గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. నారద భగవానుడు చెప్పిన 64 భాగవత అపచారాలలో 10 అపచారాల గురించి ఇంతకు ముందు 2 వీడియోస్లో తెలుసుకున్నాం. ఈరోజు ఇంకొన్ని భాగవత అపచారాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 11వ అపచారము, భగవంతుడి లీలలను సామాన్య మానవునివని తలచుట. ఇది ఒక అపచారం అండి. నేను వీడియోస్ చేసి మరి మొత్తుకొని గొడవ చేయడానికి ఇది కూడా ఒక కారణం. ఈ మధ్య కొన్ని వివాదాస్పదమైన ప్రసంగాలు వింటున్నాం కదా. రాముడు సరైన నదిలో దూకి చనిపోయాడు, అది ఆత్మహత్య కింద చటరీత్యా నేరమవుతుంది. కృష్ణుడు శవం అనాథ శవంలాగా 3 రోజులు అడవిలో పడుంది, ఎవరూ ముట్టుకోలేదు. కృష్ణుడు గజగజ వణికిపోయాడు. రాముడు మాంసం తిన్నాడు. ఆకలేస్తే రాముడు 2 చేపలు పట్టుకొచ్చుకొని బాగా దోరగా కాల్చుకొని తిన్నాడు. ఆ చేపల్లో బాగా కొవ్వుండి బాగా దాహం వేస్తే పంపా సరోవరంలో నీళ్లు తాగారు. ఇలాగా నోటికొచ్చినట్లు ఇష్టకొచ్చినట్లు పరమాత్మ లీలలని సాధారణమైన మనుషుల లీలలతోటి పోల్చి మాట్లాడటము భాగవత అపచారం అని సాక్షాత్తు నారద భగవానుడు చెప్తున్నాడు. మనిషే కదా, మనిషిలాగా కష్టాలు పడ్డాడు, మనుషుల్లాగే వచ్చారు. మనుషులు మానవ మాత్రలు, వాళ్ళకి శక్తులేమున్నాయి? ఈ మధ్య కాలంలో ఇలాంటి ప్రచారాలే మనం ఎక్కువగా చూస్తున్నాం. రాముడు కృష్ణుడు కూడా జీవితంలో ఏమైనా మ్యాజిక్కులు చేస్తారా? చేయరు కదా. మ్యాజిక్కులు చేసే దేవతలే మాకు కావాలి అని మాట్లాడుతున్నారు. ఇది చాలా తప్పు, భాగవత అపచారము. శ్రీమన్నారాయణుడు లోకాలను, సమస్త బ్రహ్మాండాలను రక్షించడం కోసము, లోక కళ్యాణం కోసము, ధర్మాన్ని స్థాపించడం కోసము తీసుకున్న ఎన్నో అవతారాలలో రామ కృష్ణాది అవతారాలు పరిపూర్ణమైన అవతారాలు. అందులోను కృష్ణావతారము కంప్లీట్గా పరిపూర్ణ అవతారం. మిగతా అన్ని అవతారాలలో కూడా ఎంత శక్తి ఉందో, ఎంత మహత్వం ఉందో ఒక కృష్ణావతారంలోనే అదంతా ఉంది. రామావతారంలో కాస్త మనిషిగా ప్రవర్తించి ఉండవచ్చును, కృష్ణావతారంలో భగవంతుడిగానే ఉన్నాడు. వీళ్ళని కేవలం మనుషుల్ని సాధారణ మనుషులుగా పోల్చి చెప్పడం అనేది భాగవత అపచారము. భగవంతుడికి నారాయణుడికి చేసే అపచారం కింద పరిగణించబడుతుంది. కాబట్టి మనం అలా చేయకూడదు. 12వ అపచారము, సాంసారిక ప్రేమతోనూ స్త్రీ సుఖముతోనూ భగవానుని లీలలను సరిపోర్చుట. ఇది ఎక్కువగా అన్య మతస్థులు చేస్తూ ఉంటారు. కాస్త పిచ్చి ముదిరి పైత్యం ఎక్కువై మనవాళ్ళు కూడా మొదలుపెట్టారు. ఏమిటంటే భాగవతంలో రాసలీలల వర్ణన. కృష్ణుడు ఎంతో మందితో తిరిగాడు, గోపికలతోటి సరసాలాడాడు. వాళ్ళు స్నానం చేస్తుంటే వస్త్రాలు ఎత్తుకుపోయాడు, గోపికలకు ముద్దులు పెట్టాడు, కౌగిలించుకున్నాడు, గోపికలను ప్రేమించారు. ఇలా రకరకాలు. ఇంకొందరు పైత్యం పెరిగిపోయి పుస్తకాలు కూడా రాశారు. గోపికలు భర్తలను విడిచిపెట్టి సీక్రెట్గా వచ్చి కృష్ణుడిని కలిసేవారు. రాధకు పెళ్ళయి భర్త ఉన్నాడు, అత్తకు తెలియకుండా భర్తకు తెలియకుండా వచ్చి కృష్ణుడిని కలిసేది. ఇవన్నీ వీటికి భాగవతంలో కానివ్వండి, భారతంలో కానివ్వండి, ఎక్కడ ఆధారాలు లేకపోయినా కూడా ఇహ రకరకాల కవి మాకు కవిత్వం వచ్చు, సాహిత్యం వచ్చు అని కవులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా రాసి పడేశారు. ఇలాంటి పుస్తకాలు చూసి అన్య మతస్థులు ఇంకా రెచ్చిపోయి మాట్లాడుతున్నారు. స్పష్టంగా నారద భగవానుడే చెప్తున్నాడు, స్వామి లీలలను ఏదో సాంసారికమైన లీలలుగా, స్త్రీ వ్యామోహమున లీలలుగా ఎట్టి పరిస్థితుల్లోనూ పరిగణించకూడదు. అలా పరిగణించడము అపచారమవుతుంది స్వామి పట్ల అని. గోపికలు జీవాత్మలకు ప్రతీక. కృష్ణుడు పరమాత్మ పరబ్రహ్మము. కృష్ణుడిని ఏమంటాం మనము? కృష్ణ పరమాత్మ అంటాం, లేదా కృష్ణ భగవానుడు అంటాం. పేరులోనే పిలుపులోనే మనకు ఆయన పరమాత్మ పరబ్రహ్మము అని అర్థమైపోతుంది కదా. దివ్య శరీరధారులకి కామము, సంసారిక విషయవాసనలు ఉంటాయా? సాధారణమైన మనిషి అయితే 25 లక్షల మంది గోపికలతోటి 25 లక్షల కృష్ణులుగా అవతరించి ఆ రాసమండలంలో రాసక్రీడ జరుపుతారా? రాసక్రీడ జరిగేటప్పుడు శివపార్వతులు, బ్రహ్మ, సరస్వతి, ఇంద్రుడు, చంద్రుడితో సహా ముక్కోటి దేవతలు ఆకాశమంతా నిండిపోయి ఆశ్చర్యంతో చేతులు జోడించి మైమర్చిపోయి ఆ రాసక్రీడను దర్శించారు. పరమశివుడు మహాయోగి, ఆయనే రాసక్రీడను దర్శించాడు. ఇది కామక్రీడ అయితే వాళ్ళందరూ వచ్చి దర్శిస్తారా? భాగవతంలో స్పష్టంగా శుకమహర్షి, శుకభగవానుడు చెప్తాడు కదా. కాబట్టి స్వామి లీలలను ఎట్టి పరిస్థితుల్లో కూడా సాంసారికమైన ఏవో కామవాంఛలు కలిగిన ఇలాంటి లీలలుగా పరిగణించకూడదు. అలాంటి ఆలోచన, అలాంటి తలుపు రావడము కూడా నారాయణుడి పట్ల చేస్తే అపచారముగా భావించి చేయకుండా ఉండాలి. అలాగే 13వ అపచారము, గోపికలను పరకాంతలని భావించుట. నేను ఈ విషయం గురించి కూడా ఇంతకు ముందు అపచారంలోనే కవర్ చేశాను కదా. గోపికలు పరకాంతలు కాదు, ఇంకొకరికి అధీనంలో ఉన్న ఇంకొకరి భార్యలు కాదు. అలాగే భగవంతుడికి ఎవ్వరూ కూడా పరకాంతలు కాదు. వాసుదేవ సయోవాస పూర్ణ పురుషముచ్యతే స్త్రీప్రాయం ఇతర సర్వం జగదేతత్సరాచరాత్. స్పష్టంగా చెప్తున్నాడు శుకమహర్షి భాగవతములో. వాసుదేవుడు శ్రీమన్నారాయణుడైన పరమపురుషుడైన పరమాత్ముడే పురుషుడు. ఇహ లోకములో తక్కిన ప్రాణులన్నీ ఆడగా కనిపించనివ్వండి, మగగా కనిపించనివ్వండి, అవన్నీ కూడా స్త్రీ ప్రాయములే. ఆ పురుషోత్తముడి పైన ఆధారపడి జీవించేవే. వాసుదేవుడైన నారాయణుడు ఒక్కడే పురుషుడు, పురుషోత్తముడు, పురాణ పురుషుడు, ఆది పురుషుడు. వేదము పురుష సూక్తముతోటి కీర్తిస్తుంది ఆ విరాట్ పురుషుడైన నారాయణుడిని. ఆ స్వామి తప్ప మిగతా అందరూ కూడా స్త్రీలే. కనులకు చూడ్డానికి ఆడ రూపంలో, మగ రూపంలో, ఏ రూపంలో కనపడుతున్నా సరే స్వామి ముందు అందరూ స్త్రీ ప్రాయులే. ఆ నారాయణుడొక్కడే పురుషుడు, పురుషోత్తముడు. కాబట్టి ఎవ్వరూ కూడా స్వామి వారికి పరాయి వాళ్ళు కాదు. కాబట్టి గోపికలని ఎట్టి పరిస్థితుల్లోనూ పరకాంతలుగా భావించకూడదు. గోపికలనే కాదు, ఏ స్త్రీ పురుషులైనా కూడా స్వామికి అనన్యమైన భక్తి భావనతో పూజించినప్పుడు మధుర భక్తితోటి స్వామిని తన సర్వస్వముగా, పతిగా, పరమగతిగా భావించి ఆరాధించినప్పుడు వాళ్ళను ఒక పరకాంతగా భగవంతుడిని ప్రేమించడము స్వామి భావనతోటి, ప్రియమైన భావనతోటి, మధుర భావనతోటి నిషేధము, ఇలాంటి భావనలు చేయకూడదు. ఇది అపచారం అవుతుంది. అసలు స్త్రీలేమిటండి, మీరాబాయి వెంగమాంబ ప్రేమించారంటే సరే, వైష్ణవ సాంప్రదాయంలో పురుషులు కూడా స్వామిని ప్రేమించారు. అన్నమాచార్య స్వామి తనను తాను నాయికగా ఊహించుకొని ఎన్ని సంకీర్తనలు అన్నమాచార్య స్వామి వెంకటేశ్వర స్వామి రచించారు. తనను తాను ఒక గోపికగా ఊహించుకొని స్వామిని తన నాయకుడిగా ఊహించుకొని మధుర భక్తితోటి అన్నమాచార్యుల వారు ఎన్ని సంకీర్తనలు స్వామికి రచించారు. మవక్షేత్రయ్య వారు మవగోపాలుడికి తనను తాను ఒక గోపికగా ఊహించుకొని స్వామిని నాయకుడిగా ఊహించుకొని మధుర భక్తితోటి ఎన్ని పదాలు రాశారు. ఈరోజు కూచిపూడికి ఆ పదాలే కదా మూలము. జయదేవ గోస్వామి గీతా గోవిందం రచించారు. తనను తాను గోపికగా ఊహించుకున్నారు. భగవంతుడు నాయకుడు అని భావించి మధుర భక్తితోటి రాసింది గీత గోవిందం అంతా కూడా. ఇవన్నీ ఏమిటి అంటే అర్థం చేసుకుంటే ముక్తిని కలిగిస్తాయి సునాయాసముగా. కాబట్టి గోపికలను గాని ఎవరిని కూడా అసలుకు జీవాత్మలని పరమాత్మకు పరాయి వారిగా భావించడము నేరము, నారాయణుడు చేసే అపచారము, కాబట్టి చేయకూడదు. 14వ అపచారము, రాసలీలను కామచేష్టగా పరిగణించుట. ఇదే కదా చెప్పుకుంటున్నాము. రాసక్రీడ కామచేష్టగా పొరపాటును కూడా భావించకూడదు. మనసులో అలాంటి తలపు కూడా రాకూడదు. ఎందుకు వస్తాయి ఇలాంటి దురాలోచనలు అంటే భాగవతం చదవం కాబట్టి వస్తాయి, చదివితే రావు కదా. పరీక్షిత్ మహారాజు శుక మహర్షిని అడిగారు. 7 రోజులు మరణమాసన్నమవుతుందని తెలిసి గంగా తీరాన్ని చేరి శుక మహర్షి ముఖతః భాగవత శ్రవణం చేశారు. ఆయనకు సందేహాలు వచ్చాయి. స్వామి, పరంధాముడైన పురుషోత్తముడైన శ్రీమన్నారాయణుడు కృష్ణావతారంలో ఈ విధంగా గోపికలతో చేయొచ్చా అని వారికి సందేహం వచ్చింది. శుక మహర్షి నివృత్తి చేశారు. సంసారంలో బద్ధులైన ప్రతి ప్రాణులు కూడా స్వేచ్ఛను కోరుకుంటాయి, స్వాతంత్ర్యాన్ని కోరుకుంటాయి, ముక్తిని కోరుకుంటాయి, ఆనందాన్ని కోరుకుంటాయి. ఎంత ఆనందము! హద్దులు లేని అనిర్వచనీయమైన అమృత స్వరూపమైన ఆనందాన్ని, నిత్యమైన ఆనందాన్ని, నిత్యమైన భోగ్యాన్ని కోరుకుంటాయి. అశాశ్వతమైన భోగ్యాలను కోరుకోము. ఉన్నా కూడా 4 రోజులు దక్కుతాయి, తర్వాత ఉండవు. అలాంటి శాశ్వతమైన భోగ్యాన్ని, శాశ్వతమైన ఆనందాన్ని, శాశ్వతమైన అమృతత్వాన్ని, ముక్తిని, స్వాతంత్ర్యాన్ని ఇచ్చేవాడెవరు? పరమపురుషుడైన శ్రీమన్నారాయణుడు. ఆ ఆనందలీల, ఆ అమృతలీల నిత్యమైన శాశ్వతమైన అనిర్వచనీయమైన జీవాత్మల పరమాత్మను చేరిన లీల ఆనందం ఏదైతే ఉంటుందో అదే రాసక్రీడ. పరమాత్మను దర్శించి పరమాత్మ సాన్నిధ్యాన్ని చేరి పరమాత్మతో నిత్య సంయోగము కలిగి ఉండి అనిర్వచనీయమైన ఆనందాన్ని పొందుతూ తన్మయావస్థలో ఉండి దేహ చింతనలన్నీ మర్చిపోయి తనువు, మనస్సు, వాక్కు అంతా కూడా పరమాత్మ పాదాల దగ్గర సమర్పించి అనిర్వచనీయమైన అవధులైన తన్మయావస్థలో ఉండి భగవంతుడిని ధ్యానము చేస్తున్న స్థితి రాసక్రీడ. కామం ఉంటుందా అక్కడ? అసలు కామం ప్రవేశిస్తుందా అక్కడ? అంతెందుకని చిన్న ఉదాహరణ చెప్తాను. కష్టపడి 10 గంటల క్యూ లైన్లో నుంచి ఏడుకొండల వాడి ముందుకు వెళ్తాం. స్వామి ఎదురుగుండా కనపడుతూ ఉంటాడు. మనం ఏ అవస్థలో ఉంటాము, ఎలాంటి తన్మయ స్థితిలోకి వెళ్తామంటే మెడలో గొలుసు ఎవడన్నా కొట్టుకుపోతున్నా కూడా మనకి ఏమనిపించదు. రెండు చేతులు ఎత్తి గోవిందా అనేయడం. నిరంతరము సంసారంలో ఉండే బద్ధ జీవులము ఏవో కోరికలు కోరాలి అనే ఉద్దేశంతో తిరుమలకు వెళ్ళి క్యూ లైన్లో నుంచొని కష్టపడి స్వామి ముందుకెళ్ళాక ఏం అడగడానికి వచ్చామో అది కూడా మర్చిపోయి కళ్ళప్ప చెప్పి అచేతనంగా స్వామిని చూస్తున్నామే. గోపికలకు కామచేష్టలు కలుగుతాయి, వికారాలు కలుగుతాయి అని ఎలా అనుకుంటాము? కాబట్టి రాసక్రీడను కామచేష్టగా పరిగణించడము, అలా తలచడం కూడా నారాయణుడి పట్ల చేసే అపచారం అవుతుంది, కాబట్టి చేయకూడదు. అలాగే 15వ అపచారము, భగవంతుని ఉత్సవ సమయంలో యందు అంటరానితనమును పాటించుట, ఇది కూడా చాలా తప్పు. భాగవత సాంప్రదాయంలో దీన్ని భగవద్ రామానుజుల వారు 1000 ఏళ్ల క్రితమే నిషేధము చేశారు. భగవంతుని ఉత్సవాలు జరిగేటప్పుడు అందరూ కలిసి పాల్గొనాలి. అంటరానితనం పాటించి తక్కువ కులంగా పరిగణించబడే వాళ్ళందరినీ దూరంగా పెట్టి ఉత్సవాలలో భాగస్వాముల్ని చేయకుండా ఉంచడం, దేవాలయాల్లోకి రానివ్వకుండా చేయడము, అందరినీ అన్ని పండుగలు సంతోషంగా చేసుకొనివ్వకుండా చేయడం, ఏ పండుగలకో ఎవరైనా పాపం స్వామి దర్శనానికి ఉత్సవాలు చూడడానికి వస్తే వాళ్ళ బట్టలు సరిగ్గా లేవనో, వాళ్ళు ధనవంతులు కారణం, వాళ్ళు కులానికి తక్కువ వారనో కారణాల చేత వాళ్ళ దూరం పెట్టడం, ఇవన్నీ కూడా నారాయణుడిని దూషించడము, నిందించడము, స్వామి పట్ల అపచారం చేయటం అవుతుంది. 1000 ఏళ్ల క్రితమే ఈ దురాచారాన్ని భగవద్ రామానుజుల వారు రూపుమాపారు. ఆ తర్వాత వచ్చిన వైష్ణవ స్వాములందరూ కూడా ఇదే పంథాలో అందరినీ కలుపుకున్నారు, ఎవ్వరినీ దూరం పెట్టలేదు. ఇప్పటికి కూడా జీయర్ స్వామి వారు ఎస్సీ ఎస్టీ షెడ్యూల్ కులాల వారికి కూడా సమాశ్రణం చేయించుకుంటామని వస్తే వారే వారి చేతులతో సమాశ్రణం చేస్తారు. వైష్ణవ స్వాములందరూ అంతే. ఎవరికైనా సరే సమాశ్రణం చేయించుకుంటాము, నారాయణుడికి శరణాగతి చేసి బ్రతుకుతాము అని వస్తే సమాశ్రణము చేస్తే బ్రాహ్మణత్వము కలిగిస్తారు. ఎందుకంటే నారదులు వారే చెప్తున్నారు, భాగవతంలోనే ఉంది. ఉత్సవాలని లేదంటే ఏదైనా దేవాలయ దర్శనాలకి వీటి వేటికి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కులం పేరుతోటి ఎవ్వరినీ దూరంగా పెట్టకూడదు, అంటరానితనం చూపించకూడదు. ఇలా చేయడము నారాయణుడి పట్ల చేసే తీరని అపచారం అవుతుంది. కులం ఉండవచ్చును, ఇంట్లో వరకు ఆ కట్టుబాట్లు పాటించాలి. లేదా వివాహం చేసుకోండి వారి వారి కులాలలో కుల కట్టుబాట్లు ఏమైనా ఉంటే చక్కగా పాటించుకోండి. కానీ భక్తి విషయంలో, భగవంతుడి విషయంలో, దేవాలయ విషయంలో, గీతా రామాయణ భారత భాగవతాది గ్రంథాలు చదివే విషయంలో, భగవంతుడిని పూజించే విషయంలో, నారాయణుడిని ప్రేమించే విషయంలో కుల వివక్ష పనికి రాదు, అంటరానితనం చూపించకూడదు. ఈ విషయము స్వయంగా నారద భగవానుడే చెప్తున్నాడు. కాబట్టి దయచేసి ఇలాంటి పొరపాట్లు చేయకుండా సరిదిద్దుకుందాము, భగవంతుడి వైపుకి అడుగులు ముందుకు వేద్దాం. చక్కగా మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. మీ అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో దయచేసి తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.